హాయ్ అండి, welcome to Shivaganga tarot. అందరు బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా, భోజనం చేసిరా? సరే, అందరు బాగుండాలి. ఎండలు బాగా కొడుతున్నాయి, జర బాగా బయట తిరగకుర్రి, ఎందుకంటే జ్వరాలు వస్తాయి, హెల్త్ సిక్ అవుతుంది, మోషన్స్ ప్రాబ్లం, వామిటింగ్స్ ప్రాబ్లం ఎన్నో వస్తాయి. దానివల్ల ఎండ వల్ల ఎన్నో ఆరోగ్యం కడ ఖరాబ్ అయ్యే లక్షణాలు ఉన్నాయండి. ఓకేనా? ఇదైతే ముందు చెప్పాలనుకున్నా, ఎందుకంటే కోట్ల ఆస్తున్నా కూడా ఆరోగ్యకు మించింది లేదు గట్ల. అందుకే చెప్పిన. ఇక దాని గురించి ఏమన్నా ఉంటే లైవ్లో మాట్లాడుకుందాం, కానీ ఇప్పుడైతే వీడియోలో మీ కంటెంట్ ఉందో మీకు చెప్పి ముందు మ్యాటర్లోకి వద్దాం. అక్క సోదెందుకు అనే వాళ్ళు కూడా ఉంటారు. మీపార్ట్నర్ మిమ్మ మిమ్మల్ని దూరం పెట్టారా? ఫస్ట్ వన్, మీ పార్ట్నర్కి మీ పైన ప్రేమ ఉందా? అసలు అసలు కలుస్తారా? నెంబర్ బ్లాక్ చేశారా? మీపార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా? తెలుసుకోండి. అర్థమైందా అండి కంటెంట్? మీపార్ట్నర్ మిమ్మల్ని దూరం పెట్టారా? మీ పార్ట్నర్కి మీ పైన ప్రేమ ఉందా? అసలు కలుస్తారా? నెంబర్ బ్లాక్ చేశారా? మీపార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా? తెలుసుకోండి. తిరిగి వస్తారా లేదా తెలుసుకోండి. ఇదే అండి మన కంటెంట్. ఓకేనా? ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఆ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీకు అందరికీ ఉంటాయి, నాకు ఉంటాయి. అందరూ కూడా ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యు మా ప్లీజ్ డివైన్ చూసే వాళ్ళ మా యువర్ యొక్క యువర్స్ యొక్క రీడింగ్ అనేది కరెక్ట్గా రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ డివైన్, చూసే వాళ్ళ మా యువర్ యొక్క వీడియో కరెక్ట్గా రావాలి, రీడింగ్ అనేది కరెక్ట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఏది ఇచ్చినా వాళ్ళ లైఫ్ చేంజెస్ కోసమే, అబద్ధం మాత్రం రాకూడదు, నిజాలు రావాలి. వాళ్ళకు ఎవరు చూసినా ఇది కనెక్ట్ అయిపోయి వాళ్ళకు జీవితంలో ఒక దారి చూపించమని నేను డివైన్ని కోరుకుంటున్నాను. ఒక మార్గాన్ని ఎంచుకోవాలి అంతే. ఎందుకంటే రోజులు గడుస్తున్న కొద్దీ టైం అనేది చాలా విలువైంది. టైం ఖరాబ్ చేసుకుంటే ఏం రాదు. కానీ కొందరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు చాలామంది ఉన్నారండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, సపరేషన్లో ఉన్నవారు బాధపడకండి. మీకంటూ ఒక మంచి రోజు వస్తుంది. మీరు త్వరలోనే మాట్లాడుకోబోతారు, త్వరలోనే కలవబోతారు. కానీ కొంచెం టైం పడుతుందండి. ఓకేనా? వెయిట్ చేయండి. మీ సహనానికి మించింది ఏదీ లేదు. ఓకేనా? మీ సహనానికి మెచ్చి ఆ శివయ్య మిమ్మల్ని ఖచ్చితంగా దగ్గర చేస్తాడు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కొందరికి ముఖ్యంగా మేల్ ఫీమేల్, ఆడవారికి మగవారికి అండి వీడియో ఇద్దరికి చెప్తున్నా. ఎందుకంటే మేల్ ఫీమేల్ మగవారికి ఆడవారికి వర్తిస్తుంది.
వీడియోస్కి కావచ్చు, విడాకులు తీసుకొని ఇంటి మీద ఉన్న వారికి కావచ్చు, లేకపోతే ఒక ఇంట్లో ఉంటూ ఎడమొహం పెడమొహం చూసుకుంటూ ఏదైనా మనస్పర్ధలు వచ్చి మీ ప్రేమ వాళ్ళకి టార్చర్ అనిపించచ్చు. కొందరికి ఎట్లుంటుంది అంటే ఇంట్లో చూపించే ప్రేమ కూడా టార్చర్ లాగా కనిపిస్తుంది, చూపించే కేరింగ్ కూడా టార్చర్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే వారికి అదర్ రిలేషన్షిప్ కావాలి, మీరు అక్కడ నచ్చట్లేదు, ఇన్ని రోజులు నచ్చారు కానీ ఇప్పుడు ఎందుకో నచ్చట్లేదు. దానికి నచ్చకపోవడానికి గల కారణం ఏంటి అది మీరు తెలుసుకోండి ఫస్ట్, ఓకేనా? దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి, లైక్స్ ఇవ్వండి. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలనుకున్న వారు కాల్ చేయొచ్చు, కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. Thirty or forty percent resonate అయితే ఈ మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు అనేది అర్థం, ఓకేనా అండి? అలా మీకు రిజనేట్ అయ్యిందనుకోండి పర్సనల్ రీడింగ్ తీసుకోండి, నా వీడియోస్లోకి వెళ్ళండి, నా మొబైల్ నెంబర్ ఉంటుంది. ఇంకోటి, కొత్తగా ఎవరా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే నేను ఎప్పుడు లైవ్ ఫ్రీగా చేస్తానో తెలీదు. మీకు ఫ్రీ క్వశ్చన్స్ కావాలంటే అప్పుడప్పుడు ఫ్రీగా లైవ్ చేస్తా కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వచ్చినప్పుడు మీరు డబల్ టచ్ చేసి లైక్ ఇచ్చి కా కామెంట్ ఇచ్చి చూశారనుకోండి, ఖచ్చితంగా మీకు ఒకవేళ ఫ్రీ లైవ్ చేసినప్పుడు ఫ్రీగా మీకు క్వశ్చన్స్ తీసుకోవచ్చు, ఓకేనా? చెప్పాను కదా, ఈ వీడియో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, అదర్ రిలేషన్షిప్లో ఉన్నవారికి అందరికీ వర్తిస్తుందండి. అది ఎలాంటి రిలేషన్షిప్ అయినా పర్వాలేదు. కొంతమంది కుటుంబంలో అన్నతమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఎవరో తల్లిదండ్రులు ఇట్లాంటి వాళ్ళు కూడా దూరం అయిపోయిన వాళ్ళు ఉన్నారండి. ఓన్లీ ఫ్యామిలీ అంటే అంటే ఫిజికల్ రిలేషన్షిప్ ఉన్న వారికే కాదండి, ఇలా ఫ్యామిలీలో బంధాలను దూరం పెట్టి బంధాలను దూరం చేసుకొని బాధపడుతున్న వారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి బంధాల కోసం, మీ బంధం కోసం, మీ అక్క చెల్లెళ్ళ కోసం, మీ అన్న తమ్ముళ్ళ కోసం, మీ కుటుంబ వ్యక్తుల కోసం మీరు బాధపడుతున్నారా? కోడళ్ళు, అల్లుళ్ళు, బిడ్డలో దూరం అయిపోయిన బాధపడుతున్నారా? వాళ్ళ గురించి కూడా మీరు తెలుసుకోవచ్చండి. మనం వాళ్ళ గురించి కూడా మీకు దగ్గర అవుతారా ఏంది లేదా అనేది పూర్తిగా చెప్తాం. దూరం కావడానికి గల కారణాలు ఏంటి అని తెలుసుకోవచ్చు. మీకు వీడియో చూసిన వాళ్ళందరికీ రిజనెట్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. సరే, కంటెంట్ అయితే చెప్పినా కదా అందరికీ వర్తిస్తుందండి ఇది, వాళ్ళు వీళ్ళు అని కాదు, ఓకేనా? అందరికంటే చిన్నపిల్లలకు మాత్రం కాదండోయ్. ఇట్లా ఇది ఫిజికల్ రిలేషన్షిప్ అయితే అదర్ రిలేషన్షిప్ ఎవరెవరికైతే ఉందో, ఇప్పుడు ఇక నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోవాలనుకుంటే నా పాత వీడియోలు ఉంటాయి, నిన్న మొన్న పెట్టిన వీడియోలు అందులో చూసి తెలుసుకోండి. కార్డ్స్ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఒకటి తీస్తున్నా కనిపిస్తున్నాయా, మళ్ళీ లైన్గా తీసింది అనుకుంటారో ఏమో, అయితే చూసి తెలుసుకోండి. ఎందుకంటే అట్లా చూసి తెలుసుకోవడం వల్ల మీకు అంటే నా వీడియో గురించి తెలుస్తుంది. నేను కొంచెం నా వీడియో వల్ల మీరు కొంచెం తేలిక అవుతారని నేను అనుకుంటున్నాను. ఇంకో విషయం అండి, దయచేసి ఏదైనా చెడు చెడులో చెడు జరిగితే చెడులో మంచిని వెతకండి. మీకు ఏదైనా దెబ్బ తాకిందా అడ్డం పడ్డారా మీ మంచిగా అనుకోండి. మీకు ఏదైనా మనసుకు దెబ్బ తాకిందా మీ మంచిగా అనుకోండి. అంతా ఏదైనా కానీ చెడులో మంచిని వెతకండి, పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవారు కాదు. మనం ఎప్పుడైతే కింద పడతామో, లేస్తామో, దులుపుకుంటామో అప్పుడే మనం పైకి ఒక మెట్టు ఎదగలగు ఎదగగలుగుతాం అనేది ఆ భగవంతుడు మనకు ప్రద ముఖ్యంగా తెలియజేయాల్సిన విషయం అది. మనం ఓడిపోయాము అనుకోవడం మన తప్పు. ఓడిపోలేదు, గెలుస్తాము. గెలుపు మన వెన్నంటే ఉంటుంది. సరే, బోర్డ్ ఆఫ్ the deck అయితే చూపిస్తా. కొందరు బిజినెస్ పరంగా కూడా ఉన్నారు, కొందరు స్టడీ పరంగా, కొందరు జాబ్ పరంగా, బిజినెస్ పరంగా కూడా. మరి బిజినెస్లో రన్ అవుతామా లేదా, జాబ్ పరంగా రన్ అవుతా లేదా, వాళ్ళకు వీళ్ళకు అప్పులు ఇచ్చినవి తిరిగి వస్తాయా లేదా, ఇలాంటి క్వశ్చన్స్లలో మీరు సతమతం అయిపోతున్నారు. గసంటి వాటికి కూడా మన దగ్గర మీ వీడియో వర్తిస్తుంది. మన దగ్గర రెమెడీస్ ఉంటాయి, మన దగ్గర రీడింగ్ దొరుకుతుంది. ఆ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోరు. సరే, నేను చెప్పినా కదా ఈరోజు వీడియో మీకు ఏం చెప్పినా, మీపార్ట్నర్ మిమ్మల్ని దూరం పెట్టారా? చూస్తున్నా, హార్ట్ బ్రేకింగ్ పెట్టారు. మిమ్మల్ని దూరం పెట్టి ఏం చేశారు? ఏం సాధించలేరు. ఎందుకో తెలుసా? ఆల్రెడీ వాళ్ళ హా వాళ్ళ హార్ట్ వెయ్యి ముక్కలయ్యింది. హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారు. అర్థమవుతుందా? హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారు అంటే వాళ్ళు బ్రతికినా మానసికంగా చనిపోయిన కిందికే, అంతే అండి. ఇగో ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారంటే అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని దూరం పెట్టి మరొకరితో రి అదర్ రిలేషన్షిప్లో ఉన్నారండి. ఇదైతే నిజం. అది కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు, కొంతమంది పద్ధతిగా మీకోసమే ఉంటున్నారు, కొంతమంది ఏమో ఉంటున్నారు, కొంతమంది ఉంటలేరు. అందరి కోసం చెప్పట్లేదండి, ఇది కొందరి కోసమే. ఇప్పుడు అందరి కోసం ఇదే వర్తించది. ఇంట్లో ఉన్న పై ఇందులో ఉన్న కార్డ్స్ కొన్ని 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 వాటికి కొందరు కొందరు వర్తిస్తారు, అందరూ రారు. ఓకేనా? ఓకే, అందరు మన చేతికున్న ఫైవ్ ఫింగర్సే కరెక్ట్ లేనప్పుడు ఈ వీడియో మొత్తం ఒకరికే అని నేను చెప్పా, అందరికీ వర్తిస్తుంది. ఓకేనా? గిట్లా దూరం పెట్టిన వాళ్ళైనా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైనా, సపరేషన్లో ఉన్న వాళ్ళైనా ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. కొంతమంది చిన్నప్పటి నుంచే బాధలు అనుభవిస్తున్న వారు ఉన్నారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా అంటే వాస్తవానికి టూ క్యారెక్టర్స్ వెంటనే చేస్తున్నారండి. వాస్తవానికి మీ దగ్గర ఒకలాగా, వాళ్ళ దగ్గర ఒకలాగా, మీకు ఒకలాగా చెప్పడం, వారికి ఒకలాగా చెప్పడం, ఎక్కడ పెట్టి దూరమైన మిమ్మల్ని కూడా దగ్గర చేసుకోవడానికి నక్క నాటకాలు ఆడుతున్నారండి. అర్థమవుతుందా? ఎట్లా అంటే నాలపుచ్చు మాటలు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఏదో ఇట్లా మనిషికి మొత్తం అడక్ట్ అయిపోయి చెప్పి ఇంకా నీ పైన ప్రేమ ఉంది అది ఇది నమ్మించి కొంతమంది ఇట్లున్నారు, కొంతమంది అట్లున్నారు. ఇంట్లో పలు విధాల మనుషులు కనిపిస్తున్నారండి. ఈ త్రీ కార్డ్స్ గురించి నేను మళ్ళీ లాస్ట్ ఎండింగ్లో చెప్తా. త్రీ అండ్ ఫోర్త్ ఇగో మీరు దూరం పెట్టారు మిమ్మల్ని అని అనుకుంటున్నారు, కానీ కొంతమంది లైఫ్లో థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఉంది. ఎవరో కావాలని మీకు తెలిసిన వారే కావచ్చు, తెలియని వారే కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, వేరే ఊరు కావచ్చు, ఏ ఊరు కావచ్చు, మగవారికే కావచ్చు, ఆడవారికే కావచ్చు, కావాలని మీ ఇద్దరు కలిసి ఉండడం ఇష్టం లేక, చూడబుద్ధి కాక మీ బంధాన్ని విడదీయాలని వాళ్ళు కంకణం కట్టుకొని వాళ్ళు చేసే పనులను చేసి ఇలా కట్టిపేయడం జరిగింది. మాటలతో, చేష్టలతో వాళ్ళ కావాలని ప్రేమ, కళ్ళబుల్లి ప్రేమ నటిస్తూ, ప్రేమ లేకున్న ప్రేమ ఉందని నటిస్తూ చాలా చాలా మిమ్మల్ని, మీ పర్సన్ని, మీ సారీ మీ పార్ట్నర్ని ఇలా ఇరికించడం అనేది జరిగింది. వాస్తవానికి నిజమైన ప్రేమ మీ పార్ట్నర్కి మీ పైన ప్రేమ ఉందా, మీ మీ పార్ట్నర్కి మీ పా మీ పైన ప్రేమ ఉందా అని నేను కంటిన్యూ చెప్పిన. ఎస్, నిజం ఉంది. మీ పార్ట్నర్కి మీ పైన ప్రేమ ఉంది. ఓకేనా? ఖచ్చితంగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఎవరితోటో తిరిగారు, ఎవరితోటో పోయారు అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక బస్సు ఎంత దూరం ప్రయాణం చేసినా బస్ స్టాండ్కి వచ్చే ఉండాలి. మనం ఎన్ని గుడులలోకి వెళ్ళినా, కాశీకి వెళ్ళు, ఇంకా తీర్థయాత్రలకు వెళ్ళు, తిరుపతి వెళ్ళు, షిరిడి వెళ్ళు, నచ్చిన దేవుడి దగ్గరికి వెళ్ళు, ఏ దేవుడి దగ్గర కేదార్నాథ్ వెళ్ళు, బద్రీనాథ్ వెళ్ళు, ఏ దేవుడి దగ్గరికైనా వెళ్ళు, మూడు నాలుగు రోజులకైనా సరే, అయ్యప్ప మాలేసుకుల్లో అయినా ఎవరైనా కానీ ఖచ్చితంగా వెళ్ళాల్సింది మళ్ళీ మన ఇంటికే, అంటే మీ ఇంటికే, మీ పార్ట్నర్ మీ ఇంటికే వచ్చి చేరుకుంటారు. అది తెల్ల మీ ఇంటికి కొంచెం టైం పడుతుండొచ్చు, మీ దాకా రావడం అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మీ పైన చాలా ప్రేమ ఉంది. సో మీ గురించి థింక్ చేస్తున్నారు. అంటే ఎవరో ఇక్కడ బుట్టలో పడేసుకున్నారు, ఆ బుట్టలో పడేసుకున్న దాన్ని పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మీ గురించి, మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు. కొంతమంది మీ పార్ట్నర్ మీకోసం చాలా చాలా ఆలోచిస్తున్నారు. కొంతమంది అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి తన జ్ఞాపకాలు గుర్తొచ్చి ఎందుకు మాట్లాడట్లేదు, నాతో ఎందుకు ఇలా ప్రవర్తించారు, నాతో ఎందుకు ఇలా కలిశారు, నన్ను ఎందుకు ఇంత అడక్ట్ అయిపోయాను, అసలు నేనేనా ఇలా అడక్ట్ అయిపోయిందని బాగా ఓవర్ థింక్ చేస్తూ ఆలోచిస్తూ వాళ్ళ హెల్త్ బ్యాలెన్స్డ్గా లేకుండా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, వాళ్ళ ఆరోగ్యం బాగుంటలేదు, వాళ్ళ మనసు బాగుంటలేదు, వాళ్ళ మైండ్ బాగుంటలేదు. ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా ఎవరో ఏమంటారు చూడు, చూసి రాపోరు అంటే కాల్చేస్తారన్నట్టు ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా మంది కోసము కనీసం మానసికంగా చంపుతున్నారు, శారీరకంగా చంపుతున్నారు, అన్ని రకాల కూడా వాళ్ళు ఇంట్లో ఉన్న వారికి సపోర్ట్ అనేది ఇవ్వకుండా బయట ఉన్న రిలేషన్షిప్ కోసము నో కాంటాక్ట్లో సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు చాలా చాలా గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతున్నారు. కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఖచ్చితంగా రీయూనియన్ ఉంది, మళ్ళీ ఏమంటారు కలుస్తారు, కలవరని మాత్రం చెప్పను. కానీ మీ ఇద్దరి మధ్యలో టాక్సిక్ పర్సన్ అయితే ఒకరు ఉన్నారు. ఆ టాక్సిక్ పర్సన్తో మీ ప మీ పార్ట్నరు ఆ టాక్సిక్ పర్సన్తోనే తను కాటిక కాట్లో కలిసేంత వరకు వెళ్ళాలని నిర్ణయించుకుంటున్నారు. మరి మీ ఇద్దరి మధ్యలో వచ్చిన వ్యక్తి ఎవరు, ఎందుకు ఇలా జరుగుతుంది? మరి టాక్సిక్ పర్సన్ని తప్పించుకోవాల తప్పించాలని మీరు అనుకుంటున్నారా? సరే, call me call me Sneha Patel, ఓకేనా? మీరు ఫోన్ చేయండి, నేను చెప్తా, మీకు మంచి లైఫ్ ఉంది, ఓకేనా? గిదైతే జరంతా గుర్తుపెట్టుకోర్రి. మీరు చెప్పిందే వేదం, మీరు చెప్పిందే శాసనం అని చెప్పేసి కొన్ని రోజులు మీది నడిచింది. ఇప్పుడు నడవట్లేదు, నడవదు కూడా. ఇది ఇది పక్కా చెప్తున్నా, మీ పార్ట్నర్ విషయంలో అది నడవదు. కానీ మీ పార్ట్నర్ మీకు కొత్తగా ఇందులో మనకు లవర్స్ కూడా కనిపిస్తున్నారు. వన్ సైడ్ లవ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, టూ సైడ్ లవ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. సపరేషన్లో అంటే వాస్తవానికి కొంతమంది పెళ్లి చేసుకోవాలని కోరుకుంటా మనస్తత్వాలు ఉన్నాయి, త్వరలో మ్యారేజ్ చేసుకోవాలి అనే ఆలోచనలు వచ్చే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే లవర్స్కి వాళ్ళ ప్రేమని వ్యక్తపరుస్తున్నారు, అంటే ఒప్పుకుంటుందా లేదా అనే సందేహంలో ఉండిపోయారు. మనసు విప్పి వాళ్ళ భావాలను మా చెప్పాలని అంటే భయంగా ఉంది, చెప్పలేకపోతున్నారు. ఆయనతో ఇప్పుడు కూడా ఇదో కొంత గొప్ప మాట్లాడుతుంది మాట్లాడుతున్నారు. ఆయనతో నేను చెప్తే ఈ మాటలు కూడా మాట్లాడతారో లేదో అని చెప్పేసి వాళ్ళ ప్రపోజల్ని అలాగే పట్టుకొని నిల్చొని ఉండిపోయారు. ఖచ్చితంగా మీకైతే బెటర్, అంటే బిజినెస్ చేసుకునే వారికైతే చెప్తాను, బెటర్గా బెటర్గా అయితే మీకు ఖచ్చితంగా మంచి మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఆఫర్స్ ఉన్నాయి, మనీ ఆఫర్ ఉంది, లైఫ్ ఆఫర్ ఉంది, మీకు కోల్పోయిన లైఫ్ తిరిగి వస్తుంది. నంబర్లు బ్లాక్ చేశారా, నంబర్ ఖచ్చితంగా కొంతమందికి తీయబోతున్నారు. బ్లాక్లో నుంచి కొద్ది మరికొద్ది రోజులలో నంబర్ తీసేస్తారు. మీ కలయిక అనేది మళ్ళీ ముందుకెళ్తుంది. ఈ నమ్మండి, ఈ వీడియో అయితే చూడండి కరెక్ట్గా. అన్కండిషన్ లవ్ అండి, నిజంగా చెప్తున్నా. మీరు ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఎవరైతే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉండి ఇన్ని రోజులు దూరం అయ్యారో, ఎవరైతే అంటే లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా అని ఆలోచిస్తున్నారో ఖచ్చితంగా వస్తారండి. అన్కండిషన్ లవ్. మీరెంత ఆలోచిస్తారో గాలు కూడా గంతనే ఆలోచిస్తుర్రు. మీ ప్రేమ కోసం, మీ తపన కోసం మీరెట్లా నిద్ర రాత్రులు గడుపుతుర్రో గాలు కూడా గట్లనే గడుపుతుర్రు. మీరెంత మంచిగా ఆలోచిస్తున్నారో వారు కూడా గట్లనే ఆలోచిస్తారు. మీ ఆలోచనలు ఆలోచనలు దగ్గరగా ఉన్నాయి. త్వరలో కలుస్తారు. కలవడానికి ముందుగా మీకోసం మిమ్మల్ని కలవడాలని విజృంభించి కూర్చుంటున్నారు, ఆలోచిస్తున్నారు. ఏమని ఆలోచిస్తున్నారు అంటే, ప్రేమగా మీ దగ్గరికి తిరిగి రావాలి, ఎట్లా వెళ్ళాలి, తొవ్వలు దొరుకుతలేవు. ఎందుకంటే ఈ తొక్కలో రిలేషన్షిప్, అడ్డమైన రిలేషన్షిప్ ఉన్నాయి కదా, ఈ నంబర్ బ్లాక్లో పెట్టినా తీసేయాలి, కలవకుండా పెట్టినా కదా నంబర్ తీసేసి నా పార్ట్నర్ దగ్గరికి నేను చేరుకోవాలని శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. థర్డ్ పార్టీని అంటే రిలేషన్షిప్ నుంచి దూరం అయిపోయి మీ వద్దకి రావాలనుకుంటున్నారు. కొంతమంది ఫ్యామిలీలు ఉన్నా కానీ ఫ్యామిలీతో పాటు కొందరు రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ వేరే వాళ్ళు చేయబట్టి ఏమంటారు చూడు, ఏమంటారు చెప్ ఏమంటారు చెడపకురా చెడేవు అన్నారు. ఇంకొక మాట, చెప్పుడు మాటలు వింటే నువ్వు మళ్ళొచ్చే వరకు నువ్వు గుళ్ళే నేను చల్లే అన్నట్టు ఇదైపోయిందంట. అట్లా మీ ఫ్యామిలీ అంటే మీ పార్ట్నర్ ఏదో ఏదైనా కావచ్చు, మీ రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఇతరుల వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు మీ ఫ్యామిలీతో దూరంగా వెళ్ళి బ్రతికే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ మీ పార్ట్నర్ అయితే చాలా కష్టపడి డబ్బు సంపాదించగల వ్యక్తి, మనీ మైండెడ్. ఇప్పటి నుంచి డబ్బు అనేది వాళ్ళకి కలిసి వస్తుంది. ఇన్ని రోజులు ఎంత దరిద్రం చుట్టుకుందో ఆ దరిద్రం అంతా పోయి అంత మంచి జరుగుతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలుస్తారు, దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు, సపరేషన్లో ఉన్నవారు తేలుకుంటారు. ఖచ్చితంగా అయితే మీ లైఫ్లోకి ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో, మీ పార్ట్నర్ ఎవరి కోసమైతే మిమ్మల్ని దూరం పెట్టారో వాళ్ళని కాదనుకొని ఆప్షన్స్ ఎన్నున్నా కూడా ఇగో మనీ మనీ పెన్ మనీ ప్రాబ్లమ్స్లో అయితే కొంతమంది ఉన్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కొంతమంది సపరేషన్లో ఎందుకున్నారు, బిజినెస్ పరంగా కూడా వీళ్ళు మనీ పరంగా కూడా ఇబ్బందులు పడుతున్నారు కొంతమంది. చెప్తా వినండి, ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, ఎంతమంది ఆడవారు ఉన్నా, ఎంతమంది ఆడవారిని చూజ్ చేసుకున్నా కూడా అందరినీ కాదని మీ పార్ట్నర్ మీరే మిస్ ఇండియా అనుకొని మీ దగ్గరికి వస్తారు. చూడండి, ఇంతమంది అతని లైఫ్లోకి వచ్చిన వాళ్ళందరినీ వదులుకొని మీ దగ్గరికి వస్తారు. మీరే ఒక సోల్మేట్ కలెక్షన్, మీరే ఒక అన్నీ మిస్ ఇండియా అనుకుంటున్నారు. ఓకేనా? ఖచ్చితంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి రియూనియన్ ఉంది, ఖచ్చితంగా కలవబోతున్నారు. మీరు మిమ్మల్ని మిస్ ఇండియా లాగా ఫీల్ అవుతున్నారు. ఎంతమంది ఎన్ని పన్నాగాలు వేసినా, ఎన్ని కథలు పడ్డా, ఎన్ని వంద ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళ చెల్లై ఏమి బ్లాక్ మ్యాజిక్లు చేసినా, మరుగు మందులు పెట్టినా కూడా వాళ్ళ చెల్లవు. ఆ ఇవన్నీ కూడా ఆ శివయ్య ముందు చిత్తుబొత్తే గంతే. వారు కూడా ఎవరైనా కానీ శివయ్యని ప్రతి ఒక్కరు నమ్ముతారు. చెడుకు స్థానం ఇస్తాడు, మంచికి స్థానం ఇస్తాడు. ఎందుకంటే బోలాశంకరుడు కదా, కానీ మంచికి ఎక్కువ ఇస్తాడండి. ఇదైతే విషయం గుర్తుపెట్టుకోండి. మీ పార్ట్నర్ మీకు మిస్ ఇండియాలా కనిపిస్తుంది. మీ పార్ట్నర్ మీకు అదే ఎంతమంది ఉన్నా వదులుకొని మీపార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇన్ని రోజులు ఏదో ఒక వెలితి, మీరు మీరు లేని లోటు వాళ్ళకి అర్థమైంది. మీరు లేని లోటు ఖచ్చితంగా వాళ్ళకి అర్థమైంది. ఎంత డబ్బున్నా ఏమున్నా ఏదేమైనప్పటికీ కూడా ఇన్ని రోజులకు కొద్ది రోజులకు మీరేంటి అనేది తెలుసుకోబోతున్నారు. తెలుసుకోబోయి ఖచ్చితంగా మీ లైఫ్లోకి రాబోతున్నారు. ప్రేమగా తిరిగి రావాలనుకుంటున్నారు. వాళ్ళు కూడా కొంచెం బుద్ధి గడ్డి తిన్న గడ్డి దాన్ని ఆ బుద్ధి ఎటైతే మళ్ళిందో అది కొంచెం మంచిగా మీ వైపు మళ్ళించుకోవాలని అనుకుంటున్నారు. మీకోసం థింక్ చేస్తున్నారు. అందరినీ మర్చిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అతి త్వరలో సమ్మర్ ఎండింగ్ వరకు మీ కలయిక ముందుగా జరగబోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈ హార్ట్ బ్రేకింగ్లో ఉన్నవారు, ఈ మానసికంగా బాధపడుతున్నవారు, టూ క్యారెక్టర్స్ ఉన్నవారు, ఈ థర్డ్ పార్టీ వలలో చిక్కుకున్నవారు రిమూవ్ అయితే అవుతారండి. ఖచ్చితంగా వెళ్ళిపోతారు, ఖచ్చితంగా వెళ్ళిపోతారు. ఖచ్చితంగా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటే మీ లైఫ్లో ఎవరికైనా జరిగితే, ఇయ్యలా కాకున్నా ఇంకా నెలకైనా జరిగితే ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. మీ ప మీ లైఫ్లో ఎవరికైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా, అదర్ రిలేషన్షిప్ ఉన్నాయా, ఏదైనా సరే కామెంట్లో పెట్టండి, చెప్తా నేను. ఓకేనా? ఇంకోటి మీకు బాటమ్ ఆఫ్ the deck ఏం చూపించినా స్టార్ అంటే మీ లైఫ్ మంచి వెలుగులోకి వస్తుంది. స్టార్ మంచి వెలుగులోకి వస్తుంది, గుర్తించండి. అన్నీ మీరు అనుకున్న పనులకు విజయం మీ వెన్నంటే ఉంటుంది. ఖచ్చితంగా ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి సాధిస్తారు విజయాన్ని. ఓకేనా? మీ వా మీ పార్ట్నర్కి మీరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీపార్ట్నర్ మీకోసం మీరు కూడా గడుపుతున్నారు. మీరు మీ పార్ట్నర్ సేమ్ సిచ్యువేషన్లో ఉన్నారు. కలలలో వస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఇంకా బిజినెస్ చేసుకునే వాళ్ళకి, జాబ్ చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఆఫర్స్ ఉన్నాయి. బిజినెస్లో మంచిగా ఆఫర్స్ ఉన్నాయి, లైఫ్ ఆఫర్స్ ఉన్నాయి, అన్ని ఆఫర్స్ ఉన్నాయి. మనీ ఆఫర్ ఉంది. కొంతమంది మనీ ప్రాబ్లంలో అయితే లాస్ కావడం జరిగింది బిజినెస్లో. లాస్ అయ్యామని బిజినెస్ని వదులుకోకండి. ఇలాంటి వారు బిజినెస్లో ఎవరైనా లాస్ అయ్యారా? కాల్ మీ స్నేహ పటేల్. ఓకేనా? ఓకే అండి, ఈరోజు రీడింగ్ అయితే మీకు కంప్లీట్గా నేను చెప్పిన. ఈ నేను ఇక్కడ మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చిన కాబట్టి ఇంకా ఏ మిగతా డెక్స్ నా దగ్గర లేవు. రేపటి నుంచి మీ స్నేహ పటేల్ అక్క, మీ అక్కలు, అవ్వలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, my dear lovely friends, మీ అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కటి డైల్స్ కానీ డెక్స్ కానీ అన్నీ మీ ముందుకు తీసుకొచ్చి రేపటి నుంచి ఖచ్చితంగా అన్నీ మీ ముందు కరెక్ట్గా రీడింగ్ చేసి మీకు చూపిస్తుంది. అంటే ఇప్పుడు కూడా కరెక్ట్ రీడింగే వచ్చింది, రాలేదని కాదు. ఎస్ఆర్ ఎస్ఆర్ను పెండిలం ఇవన్నీ ఉంటాయి, ఏబిసిడీలు ఇవన్నీ చూపిస్తా కదా, ఎవరి లెటర్స్ ఏమొస్తాయని అవన్నీ కూడా చూపిస్తా, మీ ముందుకు వస్తా. సమ్మర్ కాబట్టి పిల్లల్ని తీసుకొని మా ఆడపడుచు మా వదిన వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. దానివల్ల మీరు అందరు నన్ను అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే, ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.